వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి, కొన్ని వికెట్లు పడిపోతున్నాయి. తాజాగా కడప మేయర్కి సంబంధించి, అంటే కడప సొంత జిల్లాల్లోనే, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లా, అక్కడే ఊహించని ఎదురుదెబ్బ తయారు తగులుతుంది. కడప మేయర్ పదవి ఒక రకంగా తాజాగా చేజారిపోయింది. శాసనమండలి డిప్యూటీ చైర్మన్ మైనార్టీ నాయకురాలు రాయచోటికి చెందిన జకియా ఖానం సైతం పార్టీకి రాజీనామా చేసి జన ఇందులో బీజేపీలో చేరిపోయారు. ఇక్కడతో ఇది ఆగిందా అంటే ఆగలేదంట. ఏ ఏం జరిగింది అంటే వాస్తవానికి మైదుకూరు నియోజకవర్గంలో కూడా కీలక పరిణామం చోటు చేసుకుంది. మైదుకూరు మున్సిపల్ చైర్మన్ చంద్ర వైసీపీకి రాజీనామా చేశారు. కడప కడపలో అంటే మేయర్ అవినీతి చేశారు. ఆయన కుటుంబానికి నామినేటెడ్ పద్ధతులతో ముప్పై ఆరు లక్షల కాంట్రాక్ట్లు ఇచ్చి ప్రజలను మోసం చేశారు అనే అభియోగాలతో ఆయన తొలగించారు. దానికి ఒక కారణం ఉంది. కానీ మైదుకూరు వచ్చేసరికి మాత్రం అధినేత Jagan ఉదాసీనత, లోకల్ లీడర్ల నాయకత్వ లోపం, చంద్ర పార్టీకి దూరం అయ్యారు అని చెప్పడానికి కారణం అంట. ఎందుకంటే మైదుకూరులో వైసీపీ స్థానికంగా విజయం దక్కించుకుంది. అయితే పనులు చేపట్టే క్రమంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి వాటిపై Jagan తో చర్చించాలని చంద్ర కోరుతున్నారు. కానీ స్థానిక నాయకులు ఆయన మాట వినిపించుకోవడం లేదు. ఈ క్రమంలో నేరుగా ఆయన ఒకటి రెండు సార్లు తాడేపల్లికి వచ్చారు. అయితే ఇక్కడ కూడా Jagan దర్శనం కాలేదట వచ్చిన. ఇలా వేచి చూసి చూసి ఇంకా విసిగి వేసారిపోయి ఏకంగా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించేశారు. దీంతో కీలకమైన కడపలో వైసీపీ ఘోర పరాజయాల బాట నుంచి పతనావస్థకు చేరే అవకాశం ఉంది, ఇలాగే వదిలేస్తే, పట్టించుకోకుండా ఇంకా రాజీనామాలు పెరిగితే అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.